హైదరాబాద్ మణికొండ కేవ్ పబ్బు పైన నార్కోటిక్ బ్యూరో ఎస్ఓటీ రాయదుర్గం పోలీసులు నిన్న రాత్రి సంయుక్త సోదాలు జరిపారు. వివరాలను మాదాపూర్ డీసీపీ వినీత్ వెల్లడిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
పీపుల్ ఉన్నారు. వీళ్ళకి ప్రత్యేకంగా ఇన్వైట్ పంపించి ఈ ఒకటి పార్టీ ఏర్పడడం జరిగింది. సో వీళ్ళ వీళ్ళని సమ్ స్టూడెంట్స్లు వాళ్ళ పేరెంట్స్ని తీ తీసుకొని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీదే కన్జంప్షన్ కింద ఎన్డిపిఎస్ యాక్ట్ అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద కేసు చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ చైన్ ఎక్కడి నుంచి వాళ్ళకి దొరికింది, అలాగే ఎక్కడ కన్జ్యూమ్ అయింది, అలాగే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ పార్టీ చేసుకోవడం అన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. దీనికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా బుక్ చేయడం జరుగుతుంది. నలుగురు పబ్ ఓనర్స్, ఇంకా ముగ్గురు, ఒకరి మీద బుక్ చేసాము, ఒకరిని అదుపును కూడా తీసుకున్నాము, ఇంకా ముగ్గురిని వెతుకుతున్నాము. అపీల్ టు జనరల్ పబ్లిక్ ఏదంటే ఇలాంటి పార్టీస్కి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పంపకముందు ఖచ్చితంగా అది తెలుసుకోవాల్సి వస్తుంది. ఆ బాధ్యత వాళ్ళు కూడా ఉంటుంది. అలాగే ఈ పా కార్పొరేట్ ఆఫీస్ నుండి కూడా they have to take awareness programs, especially ఇలాంటి అమెజాన్, టీసీఎస్ అలాంటి కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా దీనికి పాల్గొన్నారు. It's a request from entire police side and that ఇలాంటి ఏదైనా తెలిస్తే వాళ్ళే వాలంటరీగా వచ్చేసి de addiction and whatever is available for them ఆ హెల్ప్ కూడా పోలీసు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీదే ఓవరాల్ ఉక్కువాద చేయాలని ఆదేశం ఇచ్చింది కాబట్టి టీజీ ఏఎన్బి ఆధ్వర్యంలో అలాగే మన సిపి సార్ సూపర్విజన్లో ఈ ఎంటైర్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి పాల్గొన్న ఆఫీసర్స్ మన
సార్, ఈ డ్రగ్స్ వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్?
శ్రీ శ్రీధర్ డిఎస్పి టీజీన, అలాగే మన ఎస్ఓటి నుంచి అలాగే T Srinivas and D Santosh Kumar inspector, Shri Dali Naidu, Shri Sanjay inspector S O T, Venkanna Rayadurgam and Haribhushan Rao D I Rayadurgam, వీళ్ళందరూ దానికి పాల్గొన్నారు under the overall supervision of C P sir. దానికి ఎస్ఓటి డీసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు అందరూ కూడా దీంట్లో ఈ సూపర్వైజ్ చేయడం జరిగింది. సో అందరికి కూడా అభినందనలు చెప్తున్నారు, సిపి సార్ ప్రత్యేకంగా చెప్పారు. So eight seven one two six seven double one double one ఈ నంబరు హెల్ప్ లైన్ ఉంది. ఎవరైనా సరే ఈ డ్రగ్స్ పార్టీ జరుగుతుంటే లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఈ పీజీ హాస్టళ్ళు ఉండొచ్చు, ఇలాంటి పార్టీలు ఉండొచ్చు, వాళ్ళ స్కూళ్ళు ఉండొచ్చు, కాలేజీలు ఉండొచ్చు. వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే దీనికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఎవరు ఇస్తున్నారో కాన్ఫిడెన్షియల్గా వాళ్ళ పేరుని పెట్టడం జరుగుతుంది. అలాగే ఏదైనా హెల్ప్, కన్జ్యూమర్స్ ఆల్రెడీ అడిక్షన్లో ఉండి హెల్ప్ కావాలంటే కూడా ఈ నెంబర్కి చేస్తే అప్రాప్రియేట్ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో కైండ్లీ పబ్లిక్ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
Sir Sir ఈ డ్రగ్స్ వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు?
Thank you very much.
ఇక్కడ తీసుకున్నారా, బయట తీసుకుని ఇక్కడికి వచ్చారు, ఎట్లా?
వీళ్ళందరూ కూడా సపరేట్ సపరేట్ టీమ్గా వచ్చారు, బయట తీసుకునే వచ్చారు. వచ్చేసి ఈ ప్రత్యేక పార్టీకి తీసుకొని రావాలనేదే థీమ్. ఈ మామూలుగా ఇలాంటి మ్యూజిక్ని మనము భరించలేము, అంత హై డెసిబల్ మ్యూజిక్స్ ఉంటుంది, ఫాస్ట్ మ్యూజిక్ ఉంటుంది. దీన్ని తీసుకొని ఇక్కడికి రావాలనేది పద్ధతి కాబట్టి వాళ్ళు ముందే అన్ని కన్జంప్షన్ చేసి ఇక్కడికి వచ్చారు.
సార్, పబ్
సార్, డీజేలు వరుసగా
ఇందులో డీజే గౌరవ్ రోల్ ఏంటి సార్?
పబ్ ఓనర్ తెలుసా సార్?
ఈ
పట్టుబడుతున్నారు.
ఇది పబ్ ఓనర్ తెలుసా ఇది?
పార్టీలో డీజే గౌరవ్ పాత్ర రోల్ ఏంటి?
ఇలాంటి డీజే ప్లే చేసిన వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు. ఇలాంటి వినాలంటే కూడా అంటే it is a known or organized ఒక డ్రగ్ తీసుకొని వచ్చి ఇలాంటి ఒక పార్టీ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం. సో వాళ్ళ role in organizing the party.
Sir, డీజేలు వరుసగా పట్టుబడుతున్నారు. వాళ్ళు జస్ట్ కన్జర్వ్ చేస్తున్నారా లేకపోతే పెడ్లర్స్ కూడా డీజేలు?
ఇక్కడ ఉన్న డీజే యాజ్ ఆఫ్ now కన్జంప్షన్కే ఉంది. ఇంకా ఇంట్రాగేషన్ మనము చేస్తున్నాము. వాళ్ళు పెడ్లర్ కూడా అయి ఉంటే ఆ ఎవిడెన్స్ దొరికితే దాని కింద కూడా పెడతాం.
ఈ పార్టీకి ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు సార్?
ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
అంటే ఎట్లా ఇన్స్టా సోషల్ గ్రామ్ ఎట్లా చేస్తున్నారు
ఎస్, ఈ సోషల్ మీడియాలో వాళ్ళకి ఈ పర్టికులర్ కోడ్ అనమాట, ఈ ఫారెస్ట్ థీము, ఫారెస్ట్ ఆల్కెమీ అని చెప్తే అర్థమవుతుంది. వాళ్ళు ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఇలాంటి పార్టీ అని. వాళ్ళు ఏం చేస్తారు, ఆ పర్టికులర్ ఏ రోజు ఉందో ఆ రోజుకు ముందు తీసేసుకొని ఆ పార్టీకి ఎంటర్ అవుతారు.
సార్? ఇప్పుడు పాజిటివ్ అయిన వాళ్ళు గతంలో తీసుకున్నట్టు ఏమన్నా విన్నారు?
ఖచ్చితంగా అంటే వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు ఏ కేసు వాళ్ళ మీద లేదు, ఇంకా వెరిఫై కూడా చేస్తున్నాము. ఫస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్లో అయితే లేదు. సో ఎక్కడైనా ఉండుంటే ఆ కేసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ పబ్ ఓనర్ పబ్ ఓనర్ పాత్ర ఏంటి సార్? పబ్ ఓనర్ తెలుసా ఇదండి పార్టీ, డ్రగ్స్ పార్టీ అని?
ఇలాంటి పార్టీనే డ్రగ్స్ కోసం చేస్తున్నారు కాబట్టి అతనికి ఆహ్వానం ఉంది. ఇట్లా డ్రగ్స్ చేసుకునే వచ్చేవాళ్ళు అలాంటి ప్రత్యేకంగా ఈ డీజేని కూడా పిలిపించుకున్నారు బెంగళూరు నుంచి. So he knows that such a party is being organized and he has given space to utilize his space for such a party.
Sir, pub ఓనర్ల నోటీసులు ఉన్నాయి.
అంటే are closing or seize the party sir?
Pardon?
పబ్ని seize చేయిస్తారా లేకుంటే ఎట్లా ఏం చేయిస్తారు?
ఖచ్చితంగా ఆ లైసెన్స్ ఏముందో ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ చేయకూడదు కాబట్టి particular excise licence whatever is there, అలాగే అమ్యూజ్మెంట్ లైసెన్స్ అదన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
సార్, పబ్స్ ఎట్లా చేస్తున్నారు ఫ్యూచర్లో?
సార్, దీంట్లో విఐపీలు ఇప్పుడు దాదాపు ట్వంటీ సెవెన్ మెంబర్స్లో చాలా మంది అకౌంటెంట్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని ఎట్లా మోటివేట్ చేస్తారని వాళ్ళకి సంబంధించిన కంపెనీకి ఇన్ఫర్మేషన్.
చేస్తారా, ఏం చేస్తారు?
ఎస్, ఫస్ట్ అయితే మన తరపు నుంచి ఇప్పుడు వీళ్ళకి ఇక్కడే కౌన్సిలింగ్ చెప్తాము. Not just booking case, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఎట్లా బయటపడాలి అడిక్షన్ ఉంటే అది కూడా చెప్తాము. అలాగే పర్టికులర్ కంపెనీస్కి అప్రోచ్ అయ్యి ఇంకా ఎవరైనా ఇక్కడ దొరకకపోవచ్చు, but they may be addicted or maybe attending such parties elsewhere, అలాంటి వాళ్ళని కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పడించాలని వాళ్ళు కూడా కోరుకుంటాము. సో that మనం కూడా సపోర్ట్ ఇచ్చి ఆ పర్టికులర్ డే ఆర్గనైజ్ చేసి వాళ్ళని కూడా అందరినీ కూడా అవే అవేర్నెస్ ఉండాలి, ఇలాంటి పార్టీస్కి వెళ్ళకూడదు, ఇది తీసుకోకూడదు. ఈ అవేర్నెస్ కూడా all as a social responsibility వాళ్ళు చేయాలని వాళ్ళకి లెటర్ కూడా రాస్తాం.
అంటే మీ ఏరియాలో ఉన్న పబ్ల మీద ఇట్లా చెక్ చేస్తారు అంటే ఏమంటే ముందస్తుగా ఏం చేయబోతున్నారు? What is the plan?
continue చేస్తాను.
ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ర్యాండమ్ చెకింగ్ అనేది ఇప్పుడు కిట్స్లో ఉన్నాయి, టీజీ ఏఎన్బి కిట్స్ సప్లై చేసింది మనకు. సో ఎక్కడైనా ఇలాంటి మ్యూజిక్ లేకపోతే ర్యాండమ్గా మనం వెళ్ళిపోతాం, అక్కడే వాళ్ళని యూరిన్ కిట్స్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్ చెక్ చేస్తాం, తర్వాత మెడికల్కు కూడా పంపిస్తాం. So it is a total surveillance over all pubs ఉంటుంది.
continue చేస్తాను.
ర్యాండమ్గా ఏ పబ్కైనా మనం ఎప్పుడైనా వస్తాం అండ్ ఇలాంటిది టెస్ట్ కూడా చేస్తాం. ఎవరైనా ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళ మీదే ఉక్కువాదతో చర్యలు తీసుకుంటాం.
సార్, ఈ పర్టికులర్ కేసులో పబ్ ఓనర్ నోటీస్ తోనే ఇది జరిగింది అంటున్నారు. గతంలో కూడా ఇలాంటి యాక్టివిటీస్ వీళ్ళు పాల్పడ్డారు. ఎందుకంటే ఇప్పుడంటే పట్టుకున్నారు, బయటకు వచ్చింది. గతంలో కూడా వీళ్ళు ఇలాంటి పార్టీస్ చేశారు.
వెరిఫై చేస్తాను.
గతంలో కూడా జరుగుండొచ్చు, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇప్పుడే వాళ్ళని అందరినీ అడుగుతున్నాము, ఇంకా ఎక్కడెక్కడ జరుగుతుంది అనేది కూడా చెప్తున్నారు. సో ఈ పబ్లు కూడా గతంలో చేసి ఉండొచ్చు, అప్పుడు మన దృష్టికి రాలేదు. బట్ ఈ రోజు జరిగింది అంటే నిన్న జరిగిందంటే ఇది ఇంతకు ముందు కూడా జరుగుంటుంది కాబట్టి ఇందుకు ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ అలాంటిది జరగకూడదు అనేది the basic inform message to all pubs.
Pub నిర్వాహకులు మొత్తం వీళ్ళు కబ్జాలు ఉన్నారు సార్, నేను పరారులో ఉన్నారా?
So total twenty four పీపుల్ని అరె పాజిటివ్ వాళ్ళని అందరినీ అరెస్ట్ చేశాము. దాని కాకుండా పబ్ ఓనర్స్ నలుగురు ఉన్నారు, వాళ్ళని కూడా బుక్ చేశాము. యా,
దీంట్లో ట్వంటీ ఫైవ్ ఇచ్చారు కదా సార్, ట్వంటీ ఫైవ్ ఇచ్చారు కదా.
అది ఒక twenty four consumers, one pub D J manager, so ఇంకా ఓనర్స్ నలుగురు ఉన్నారు, వాళ్ళ మీద కూడా చేసేస్తాం.
Manager manager
పరారులో ఉన్నారు సార్.
నలుగురు పరారీలు అంటే ఇంకా పట్టుకోలేదు, పట్టుకుంటాం.
అంతే.
దీంట్లో గౌరవ్ పేరు మీరు
ఉంది ఉంది.
ఉంది ఉంది
ట్వంటీ ఫోర్లో లేదు.
ఉంది ఉంది.
గౌరంగ్ ఉంది కదా, గౌరంగ్ ఉంది.
ఉంది ఉంది సార్.
ఉన్నారు ఉన్నారు
క్లోజ్ చేయండి.
Okay okay thank you.
Sir. Pub ఈవెంట్స్కి ఏమైనా పర్మిషన్ తీసుకోవాలని చెప్తారా? ఏమైనా ఎట్లా ఉంటుంది అంటే ఈవెంట్?
Usually ticketed events అయితే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాల్సిందే. టికెటెడ్ ఈవెంట్స్ కాకుండా రెగ్యులర్ ఇప్పుడు ఏదో ఒక థీమ్ మీదే వాళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తారు, దానికే పర్మిషన్ అవసరం ఉండదు, ఎందుకంటే అది టికెటింగ్ ఈవెంట్స్ కాదు కాబట్టి. అదే ఏదైనా టికెటింగ్ ఈవెంట్స్ పెడితే ఖచ్చితంగా తీసుకోవాల్సింది.
సార్, ఇప్పుడు పబ్లో నిబంధనలకి.